హాయ్ వ్యూయర్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు 8వ రకం పూలు, గన్నేరు పూలతోటి నేను పూజ అయితే చేశాను అనమాట. ఈ ఇళ్ళ దగ్గర దొరికే పువ్వుల విషయంలో మాత్రం స్నేహితుల ఫ్రెండ్స్ సహకారం అయితే చాలా ఉందనే చెప్పుకోవాలి. చెప్పుకోకపోతే నాదే చాలా పాపం అవుతుంది నిజంగా. వాళ్ళ సహకారం వల్లే ఈ పువ్వులు గ్యాదర్ చేయగలుగుతున్నాము, పూజ దిగ్విజయంగా చేసుకోగలుగుతున్నాను అనమాట. ఈరోజు నైవేద్యానికైతే నేను వడపప్పు పానకం చేసేసాను. కొంచెం లేట్ అయింది, అందుకని నైవేద్యం చేసే టైం లేక గబగబా ఈరోజు ఇలా కానిచ్చేసాను అనమాట. తర్వాత ఇంకా ఇంతవరకు అయితే ఏ ఇబ్బంది కలగలేదు. ఇంకా ముందు కూడా ఇబ్బంది లేకుండా పూజ చక్కగా చేసుకోగలను అనే నమ్మకం అయితే నాకు పూర్తిగా ఉంది. అమ్మవారు చక్కగా సహకారం ఇస్తారు. మరి ఏమంటారు?